గోపాలుడి మూడవ నేత్రం. గోపాలుడు ఒక సాధారణ వ్యక్తి, కాని అతని హృదయంలో ఎప్పుడూ ఏదో ఒక అన్వేషణ ఉండేది. ఒక రాత్రి అతనికి ఒక అద్భుతమైన కల వచ్చింది. ప్రకాశించే ఒక కాంతి బిందువు అతనితో మాట్లాడటం మొదలుపెట్టింది. మధురమైన పిల్లా, నేను నీకు జ్ఞానమనే మూడవ నేత్రాన్ని ఇవ్వడానికి వచ్చాను. ఈ నేత్రము తెరుచుకుంటే సృష్టి యొక్క ఆదిమధ్యాంతాలను నీవు చూడగలవు అని ఆ కాంతి చెప్పింది. మూడవ నేత్రం తెరుచుకోగానే గోపాలుడి ముందు కాలపు తెరలు తొలగిపోయాయి. అతను స్వర్ణయుగపు అద్భుత దృశ్యాలను చూశాడు. అంతా బంగారు కాంతితో నిండి ఉంది. గాలిలో శాంతి మరియు ప్రేమ సంగీతంలా ప్రవహిస్తున్నాయి. స్ఫటికపు నదులు ప్రవహిస్తున్నాయి మరియు ప్రజల ముఖాలు దివ్యమైన తేజస్సుతో వెలిగిపోతున్నాయి. కాని ఆ తరువాత భవిష్యత్తులో రాబోయే భయంకరమైన యుద్ధాలు మరియు ప్రపంచం వినాశనమవుతున్న దృశ్యాలు కూడా కనిపించాయి. ఆ సత్యం యొక్క బరువు అతనిని కలవరపెట్టింది. ప్రతి సత్యాన్ని తెలుసుకునే ప్రయత్నంలో ఒక చీకటి శక్తి అతనిని వెంబడించడం మొదలుపెట్టింది. ఆ నీడలాంటి శక్తి అతనిని మాయలో బంధించి సత్యం నుండి దూరం చేయాలని ప్రయత్నించింది. గోపాలుడికి అర్థమైంది. ఆ శక్తిని జయించాలంటే సింహం వంటి ధైర్యం కావాలి. అతనికి తన తండ్రి ఉపదేశం గుర్తుకు వచ్చింది. మన్మనాభవ అనగా నీ మనస్సును పరమాత్మపై లగ్నం చేయి. వెంటనే అతను కళ్ళు మూసుకొని తన పూర్తి ధ్యాసను పరమాత్మపై కేంద్రీకరించాడు. చివరి పోరాటం మొదలైంది. రక్తపు నదులు ప్రవహించే మహాయుద్ధం అతని చుట్టూ ఆవరించింది. కాని గోపాలుడు భయపడలేదు. అతని ఏకాగ్రత పెరిగేకొద్దీ అతని మూడవ నేత్రము మరింత ప్రకాశవంతమయ్యింది. అప్పుడు గోపాలుడు తన మూడవ నేత్రంలోని జ్వాలాముఖీ శక్తిని ఒక్కసారిగా వెలువరించాడు. ఒక అగ్నిగోళంలాంటి కాంతి బయటకు వచ్చి ప్రపంచాన్ని కమ్ముకున్న చీకటిని పూర్తిగా భస్మం చేసింది. చీకటి పూర్తిగా తొలగిపోగానే ఒక దివ్యమైన స్వర్ణయుగపు ఉదయం ఆవిర్భవించింది. ఆకాశం నుండి కురుస్తున్న బంగారు కాంతి ప్రతి వస్తువును పవిత్రంగా మారుస్తోంది. గోపాలుడు చూశాడు. ఒక కొత్త సృష్టి, ప్రేమ మరియు శాంతితో నిండిన స్వర్ణయుగం ప్రారంభమవుతోంది. స్వర్గధామానికి బంగారు ద్వారాలు తెరుచుకున్నాయి. గోపాలుడు ఆ బంగారు ద్వారం వైపు అడుగు వేస్తుండగా అతని తండ్రి మాటలు గాలిలో ప్రతిధ్వనించాయి. నువ్వు పూజారుల నుండి మళ్లీ పూజ్యుడివైపోతున్నావు. అతను ఆ స్వర్ణయుగపు కాంతిలో కలిసిపోతూ శాంతితో ముందుకు నడిచాడు.